హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్, దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా లేకపోతే దేశానికి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలు జరిగినా బీజేపీ వాళ్ళు తరచు చెప్పే మాట, బీజేపీ తరచు కాదు ఎప్పుడు చెప్పేటువంటి ఏం మోదీ గ్యారంటీ అని చెప్పే మాట. సో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా దానికి అతీతంగా ఏం చెప్పాలో మోదీ గ్యారంటీ అని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ మోదీ గ్యారంటీ అని చెప్పే ప్రయత్నంలో మహిళల ఓట్లు దండుకునే దానికి ఒక రెండు పాపులిస్టిక్ you know measures అయితే తీసుకొచ్చారు. అందులో ఒకటి, ప్రతి పేద మహిళకి నెలకు రెండు వేల ఐదు వందల ఐదు వందల కాడికి మహిళా సమృద్ధి యోజన కింద ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇస్తామని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ రెండవ మహిళలకు ఇచ్చిన ఫ్రీ you know scheme ఏంటంటే ప్రతి ప్రెగ్నెంట్ మహిళకి you know ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇస్తామని చెప్పే ప్రయత్నం చేశారు. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఫస్ట్ క్యాబినెట్ మీట్ అయ్యారు. ఆయుష్మాన్ భారత్ని ఢిల్లీలో ఇంప్లిమెంట్ చేసేదానికి ఒక you know decision cabinet ఒక డెసిషన్ తీసుకుంది. అయితే ఈ డెసిషన్ తీసుకున్న తర్వాత ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి and Delhi leader of opposition, Delhi అసెంబ్లీకి లీడర్ ఆఫ్ అపోజిషన్ మాజీ ముఖ్యమంత్రి ఆతిషి గారు మాట్లాడుతూ, మీరు ఇచ్చినటువంటి హామీలు, మరి ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి, ప్రతి పేద మహిళకి నెలకి ఇవ్వాల్సిన డబ్బులు, తర్వాత ప్రె ప్రెగ్నెంట్ మహిళలకి ఇవ్వాల్సినటువంటి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు మీరు ఇచ్చేదానికి మీరు డెసిషన్ తీసుకోండి. మీరు డెసిషన్ కానీ తీసుకోకపోతే మోదీ గ్యారంటీ అంటే ఒక జుమ్లా గ్యారంటీ అని మేము విశ్వసించాల్సి వస్తుంది. మీ దీని తరఫున మేము ప్రజల తరఫున పోరాడాల్సి ఉంటుంది అనేసి ఢిల్లీ ముఖ్యమంత్రి, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుతానికి లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నటువంటి ఆతిషి గారు చెప్పే ప్రయత్నం చేశారు. దీనికి కౌంటర్గా ఢిల్లీ ముఖ్యమంత్రి మైక్ ముందుకు వచ్చేసారు. వచ్చేసి ఆవిడ చెప్పింది ఏంటంటే, ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వం దిగిపోయటంలో ప్రభుత్వ ఖజానా మొత్తాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ ప్ర ఈ స్కీమ్స్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలో సాధ్యాసాధ్యాలు చూస్తున్నామని చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ఎన్నికల ముందు మీకు హామీ ఇచ్చే ముందు తెలియలేదా ప్రభుత్వ ఖజానాలో డబ్బులు ఉంటాయా ఉండవా, లేకపోతే ఎట్లయినా అబద్ధాలు చెప్పి గెలిచేసి గెలిచి గెలిచిన తర్వాత నేను మొహం చాటేద్దాం అనుకున్నారా? మీ తీరు చూస్తే అలానే ఉంది. అండ్ ఇది ఈవిడి ఈవిడి తీరు చూస్తూ ఉంటే సేమ్ andhrapradesh లో ఎన్నికలకు ముందు ఆరు గ్యారెంటీలు సంపద సృష్టిస్తా పేదలకు పంచుతానని డాంబికాలు పలికినటువంటి chandrababunaidu గారు గెలిచిన తర్వాత వైసీపీ ఆర్థికంగా రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది, ఖజానా ఖాళీ చేసింది అనేసి ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేయకుండా గత పది పదకొండు నెలలుగా కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు. andhrapradesh ముఖ్యమంత్రి pawankalyan గారితో పాటు Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు కూడా ఆర్థికంగా విధ్వంసం జరిగింది, ఖజానాలో డబ్బులు లేవని ఇద్దరు కలిసి ఒకటే పాట పచ్చి అబద్ధాలు మాట్లాడుతా కాలం వెళ్ళబుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ కూటమి పార్టీలో andhrapradesh లో ఎన్నికలకు ముందు ఒకటో తారీఖే ప్రభుత్వ ఉద్యోగులకి ఎంప్లాయ్ ప్రభుత్వ ఉద్యోగులకి శాలరీస్ ఇస్తామని చెప్పారు. అది ఇచ్చే ప్రయత్నం చేయారు. అండ్ చా you know ఏవి you know ప్రజల మీద పన్ను భారం మోపమని చెప్పే ప్రయత్నం చేశారు. మద్యం ఛార్జీలు పెంచుకుంటూ పోతున్నారు, విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఆర్టీసీ బస్ ఛార్జీలు ఎప్పుడు పెంచుతారో తెలియని ప్రక్రియ. ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంటేషన్ ఎప్పుడు అంటే ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఖజానాలో డబ్బులు లేవు. ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఖజానాలో డబ్బులు. ఇక్కడ andhrapradesh లో andhrapradesh కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఏం పాట పాడుతున్నారో chandrababunaidu గారు, pawankalyan గారు కానీ, లోకేష్ గారు కానీ, టీ కూటమి పార్టీలకు సంబంధించిన ఎవరైనా కానీ సేమ్ పాట ఢిల్లీ ముఖ్యమంత్రి గెలిచిన రెండో రోజు మూడో రోజు నుంచే ప్రమాణ స్వీకారం చేసిన రెండు మూడు రోజుల నుంచే ఆవిడ ఒకటే పాట అందుకున్నారు, ప్రభుత్వ ఖజానా ఖాళీ, సాధ్యాసాధ్యాలు చూసి ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే సేమ్ రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి వీళ్ళ తీరు చూస్తుంటే పదిహేను ప్ర గెలిచిన వెంటనే ప్రతి అకౌంట్కి పదిహేను పదిహేను లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పాడు. స్విస్ బ్యాంక్ నుంచి నల్లధనం తీసుకొచ్చి ఈ రోజుకి ఇచ్చే ప్రయత్నం చేయాలి. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి రెండు కోట్లు యువతకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పే ప్రయత్నం చేశాడు. ఈ రోజుకి ఒక కోటి ఉద్యోగాలు కూడా ఇచ్చే ప్రయత్నం చేయాలి. సంవత్సరానికి కాదు, ఈ పది సంవత్సరాలు కూడా ఒక కోటి ఉద్యోగాలు దేశంలో క్రియేట్ చేసే పని చేయలేకపోయారు నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ భారతదేశంలో వంద స్మార్ట్ సిటీలు you know కడతానన్నాడు. ఆ స్మార్ట్ సిటీలు ఎక్కడున్నాయో, ఎవరికి కనిపిస్తున్నాయో, మోదీ కన్నా కనిపిస్తున్నాయో కల్లో లేదో ఎవరికి తెలియని పరిస్థితి. అండ్ నరేంద్ర మోదీ ప్రధానిగా you know అయిన తర్వాత బీ తర్వాత జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళినప్పుడు లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు, లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఏలం పాట పాడాడు, ఆర్థిక ప్యాకేజ్ ఇస్తానని చెప్పేసి. ఆ ఆర్థిక ప్యాకేజ్ బీహార్కి ఇస్తే బీహార్ ఏమైనా బాగుపడదా లేదా ఎవరికి తెలియని పరిస్థితి. అండ్ andhrapradesh కి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఆ andhrapradesh కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ప్లేస్లో ఆర్థిక ప్యాకేజ్ ఇస్తున్నామని చెప్పారు. ఆ ప్యాకేజ్ ఇస్తే andhrapradesh ఏమైనో ఎలిగిపోయిందో ఎవరికి తెలియని పరిస్థితి. అంటే బీజేపీ అండ్ బీజేపీ మిత్రపక్షంగా ఉన్నటువంటి janasena అండ్ tdp పార్టీలు ఎన్నికలకు ముందు ఇచ్చే హామీలు గెలిచేదానికి ఇస్తారు తప్ప వాళ్ళకి ఇంప్లిమెంట్ చేసి ప్రజలకి మేలు చేయాలని చిత్తశుద్ధి లేదు అనేదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ andhrapradesh లో కూటమి పార్టీలు పాడుతున్నటువంటి పాట. గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం చేసింది, ఖజానా ఖాళీ చేసింది. సేమ్ ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన రెండు మూడు రోజులకే గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయింది, సాధ్యాసాధ్యాలు చూసి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పే ప్రయత్నం చేస్తారు. సేమ్ ఒకటే పార్టీ వీళ్ళిద్దరు. అండ్ సే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ ఈ మధ్య కొంచెం తగ్గించాడు, కానీ రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రధానమంత్రి అయిన వెంటనే డెబ్బై ఐదు సంవత్సరాల్లో దేశంలో ఏమీ జరగలేదని చెప్పే ప్రయత్నం చేశాడు. మరి ఢిల్లీలో ఎయిమ్స్ ఎవరు కట్టాడో, andhrapradesh లో నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాములు ఎవరు కట్టించారు, విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు కట్టించారు, భారతదేశానికి రైల్వే నెట్వర్క్ ఎవరు తీసుకొచ్చారు, భారతదేశానికి హైవేలన్నీ ఎవరు ఎవరి హయాంలో ఎక్కువ కట్టారు. ఇప్పుడు అఫ్కోర్స్ ఏదో నరే you know Nitin Gadkari ఎక్కువ కట్టారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశంలో ఐఐటీలు ఐఐఎంలు ఎవరు కట్టారు, డెబ్బై సంవత్సరాలు ఎవరు చేయకపోతే మోదీ తాత ముత్తాతలు దిగొచ్చి కట్టారు. ఇవన్నీ కాదు కదా. అంటే గత ప్రభుత్వం మీద నిందలేసి బతకడం తప్ప వీళ్ళకి ప్రభుత్వం పరంగా లేకపోతే వీళ్ళు ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ చేసేదానికి రైట్ ఫ్రమ్ నరేంద్ర మోదీ, ఇక్కడ andhrapradesh లో chandrababunaidu, కూటమి ప్రభుత్వం, యాజ్ వెల్ యాజ్ ఢిల్లీలో కొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఆవిడ కొంచెంలో కొంచెమైనా సిన్సియర్గా హామీలు ఇంప్లిమెంట్ చేసి ఒక ప్రజాకర్షక నేతగా ఎదగాలనే దుర్బు ఆలోచన లేక ఎంత దుర్మార్గంగా ఖజానా ఖాళీ అయిపోయింది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే ఢిల్లీ ప్రజలు నమ్మి ఓటేసిన పుణ్యానికి నోట్లో మట్టి కొట్టుకోవాల్సిన పరిస్థితి. నిజంగా బీజేపీ జనరల్గా ఇలాంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఆపోజిట్, జనరల్గా పేదవాడికి డబ్బులు ఇచ్చేదానికి, పేదవాడికి వెల్ఫేర్ చేసేదానికి బీజేపీ ఆపోజిట్. కానీ అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించాలి ఢిల్లీలో అంటే ఆమ్ ఆద్మీ పార్టీ కంటే బెటర్ వెల్ఫేర్ చేస్తామని, ఆమ్ ఆద్మీ పార్టీ కంటే రెండు రూపాయలు డబ్బులు ఎక్కువ ఇస్తామనేసి andhrapradesh లో జగన్మోహన్ రెడ్డి గారి కంటే డబ్బులు ఎక్కువ ఎక్కువ ఇస్తానని చంద్రబాబు ఎలా నమ్మించాడో, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి కంటే ఐదు పదివేలు ఎక్కువ ఇస్తాననేసి, నిరుద్యోగ భృతి ఇస్తే ఇక్కడ ఎలా నమ్మబలికిచ్చారో సేమ్ ఢిల్లీలో కూడా అలానే నమ్మబలికిచ్చారు.
కేజ్రీవాల్ గారు వెల్ఫేర్ you know దాన్ని తట్టుకొని దాన్ని దాన్ని ఓవర్టేక్ చేసి గెలవాలనే దానికి గెలిచిన తర్వాత సేమ్ ఇక్కడ chandrababunaidu గారు ఏ సినిమా అయితే ప్లే చేస్తున్నాడో, ఏ రీల్స్ అయితే ప్లే చేస్తున్నాడో, ఏ ఏ మాటలు అయితే చెప్తున్నాడో ఎగ్జాక్ట్ మాటలు ఢిల్లీలో కూడా. మరి చూడాలి, ఢిల్లీ andhrapradesh అసెంబ్లీలో ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూ చంద్రబాబు గారు చూపించినట్టు ఢిల్లీ ముఖ్యమంత్రి గారు కూడా ఈ ప్రజెంటేషన్ వేసి ఏమన్నా చూపిస్తారో ఏంటిదనేసి మనం చూడాల్సిన అంశం. ఒకటి మాత్రం క్లియర్, బీజేపీ టైం బీజేపీకి ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలు వాళ్ళు ఏదో చేస్తారని నమ్మి ఓటేస్తే ఏం జరుగుద్ది అనే దానికి the best example రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రధాని అయిన తర్వాత పదిహేను లక్షలు ఎవరికి ఇవ్వాలా, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఎవరికి ఇవ్వాలా, భారతదేశంలో వంద స్మార్ట్ సిటీలు లేవు, ఏమీ లేవు. andhrapradesh లో ఆరు గ్యారెంటీలు అని వచ్చాడు. ఇక్కడ ఇక్కడ andhrapradesh లో కూడా బీజేపీ భాగస్వామిగా ఉంది. andhrapradesh లో ఆరు గ్యారెంటీలు ఏ డైరెక్షన్లో ఏ ఏ హామీ ఏ డైరెక్షన్లో వెళ్ళిందో ఎవరికి తెలియని పరిస్థితి. సేమ్ ఇప్పుడు కొత్తగా ఢిల్లీలో ఏర్పడిన ప్రభుత్వం పరిస్థితి కూడా అదే. అండ్ మహారాష్ట్ర మర్చిపోయాను నేను, మహారాష్ట్రలో మహాయుతి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ప్రతి మహిళకి లాడ్కి లాడ్లీ బెహన్ యోజన స్కీమ్ కింద ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇప్పటి వరకు కూడా డబ్బులు పెంచి ఇచ్చే ప్రయత్నం ఇప్పటికీ చేయాల. అంటే బీజేపీ ఎన్నికల్లో ఇచ్చే హామీ చిత్తశుద్ధితో ఇంప్లిమెంట్ చేయదనే దానికి ఎగ్జాంపుల్స్ చెప్తున్నా. అది ఢిల్లీ అవనివ్వండి, మహారాష్ట్ర అవనివ్వండి, కేంద్రంలో బీజేపీ అవనివ్వండి, లేకపోతే ఆంధ్ర andhrapradesh లో బీజేపీ మిత్రపక్షాలుగా ఉన్నటువంటి tdp, janasena, బీజేపీలు అవనివ్వండి, వీళ్ళు ఎన్నికల టైంలో ఇచ్చే హామీలు ఇంప్లిమెంట్ చేయరనే దానికి you know few of the you know examples ఇవి. సో వీళ్ళు ఎన్నికల్లో గెలిచేదానికి జుమ్లా హామీ హామీలు ఇస్తారు తప్ప వీళ్ళు ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనే లేదు అనే దానికి ఎగ్జాంపుల్ ఢిల్లీ ముఖ్యమంత్రి మాటలతో చాలా క్లియర్గా తేలిపోయింది. చూడాలి ఢిల్లీ ప్రజలు నమ్మి ఓటేసిన పుణ్యాన ఈ ఐదు సంవత్సరాలు ఇంకెలాంటి నరకం అనుభవించాలనేది. Thank you.